సోషల్ మీడియాలోని ఒక ఛానల్లో పెనమలూరు పోలీసుల వేధింపుల వల్ల ఒక కుటుంబం ఆత్మహత్యాయత్నం అనే వార్తపై పోలీసులు స్పందించారు. DSP Srinivas, circle inspector Venkataramana ఆధ్వర్యంలో వారు సమావేశం ఏర్పాటు చేశారు. గత నెల 29వ తేదీన ఒక ముస్లిం మైనర్ బాలికను చందు అనే వ్యక్తి తన తల్లి రేణుక సహకారంతో కిడ్నాప్ చేశాడని తెలిపారు. అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి మైనర్ బాలిక మిస్సింగ్పై తల్లిదండ్రులను విచారించామన్నారు. ఈ విషయంపై తమపై కేసు నమోదైందని, తాము జైలుకు వెళ్లక తప్పదని తండ్రి హెచ్చరించడం వల్ల కుటుంబ కలహాలు పెరిగి కుటుంబంతో సహా తండ్రి శ్రీకాకుళం జిల్లా గార పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. వీరిలో ఒకరు మృతి చెందగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు వార్తలు ప్రచురిస్తే తాము తీసుకునే చర్యలకు బాధ్యులవుతారని పోలీసులు హెచ్చరించారు.
కొంచెం పరిచయం ఉంది. వీళ్ళు తర్వాత ఫోన్లు ఇన్స్టాగ్రామ్లో వాటిలో మాట్లాడుకోవడం, ఫోన్లో మాట్లాడుకోవడం.
అతను మేజర్.
ఈ అమ్మాయి ఒకటే మైండ్.
పోక్సో ఫైల్ అయ్యే అవకాశం ఉంది.
అంటే మనం తర్వాత అమ్మది ప్రస్తుతానికి కిడ్నాప్ కేసు పెట్టాం.
ఓకే.
అంటే మైనర్ బాలికని తీసుకెళ్తే ఎవరైనా కిడ్నాపే పెడతాం.
ఓకే.
తర్వాత సబ్సిక్వెంట్గా ఏదన్నా ఏం జరిగింది ఏంటని తెలుసుకుని అప్పుడు మళ్ళీ సెక్షన్ ఆల్టర్ చేయడం జరుగుతుంది.
ఆ సిగ్నేచర్ ఎవరిది అంటారు సార్? ఆవిడ ఇల్లిటరేట్ కదా, ఆ సిగ్నేచర్ ఆవిడ దాంతో పెట్టారు, ఇంగ్లీష్లో పెట్టారు ఒక దగ్గర, ఒకసారి తెలుగులో పెట్టారు అంటున్నారు ఆ లెటర్లో,
ఎక్కడ ఏ లెటర్
suicide నోట్లో.
Suicide note, sir.
అంటే ఇప్పుడు అవన్నీ కూడా మీకు దీనిలో కొన్ని అంశాలు చెప్పాల్సింది ఏంటంటే ఈ కేసుని తప్పుదోవ పట్టించిన మెయిన్ ఏంటంటే మనకి పాపని అదేవిధంగా సేఫ్టీగా వాళ్ళకి అప్పచెప్పడం అనేది పోలీసు వారి బాధ్యత. తల్లిదండ్రులు ఆ విధంగా చేస్తున్నాం చెప్తే ఒక ఛానల్లో వచ్చిన విధంగా మనం అవన్నీ అవాస్తవం అనే దానికి వివరణ ఇవ్వడానికి కొరకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా దయించి.